స్వామి, మీ పేరేంటి, ఏంది డీటెయిల్స్, ఏ ఊరు ఏంటి చెప్తారని.
బరిగల ఉపేంద్ర స్వామి, కొదుమూరు, చింతకాని మండలం.
ఓకే ఓకే ఓకే. అట్లనే మీరు 29వ తారీఖు ఏఎన్ఆర్ అగ్రికేర్ వల్ల మందు కొట్టారు.
29. ఈ ముందు దీన్ని స్ప్రే చేసినాం స్వామి.
ఓకే, ANR Agricare.
అవును
Okay sir. అసలు అంటే ఈ పైరు కూడా అయ్యేలా చాలా సూపర్గా ఉంది.
అవును
ఓకే, సో దీనికి అయ్యాల కొట్టినాటికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది.
అవును అవును. ఇది మోకాళ్ళు ఎత్తుంది, ఇది ఏమో జాండ కూడా లేదు.
జాడ కూడా లేదు. ఎందువల్ల లేదు ఏంటి?
దాంట్లో మనం ఇది కలిపి కొట్టాక చాలా వరకు కవర్ అయింది స్వామి.
ఓకే, ఏది ఏఎన్ఆర్ అగ్రికేర్ వాళ్ళ కొట్టాక చాలా 29వ తారీఖు కొట్టిన, ఇవాళ వచ్చేది 10వ తారీఖు, దరిదాపుగా 11 రోజులు.
ఏఎన్ఆర్ ఇవాళ 11 రోజులు స్వామి.
మీరు సాటిస్ఫై ఏంటి పొజిషన్ స్వామి? ఇది
అది కొట్టాక దీంట్లో అయితే కొత్త పురుగు లేదు స్వామి. వాస్తవంగా అయితే పురుగు అనేది అయితే కొత్తగా లేదు.
పురుగు. ఓకే
అది సన్న పురుగు కూడా చాలా తక్కువ ఉంది అందులో.
ఓకే ఓకే ఓకే, దీంట్లో ఉంది.
దీంట్లో ఉంది. దానికి మేము డబుల్ డోస్ వేసి కొట్టినాం. మళ్ళీ మొన్న మూవ్ వేసి కొట్టినాం దాన్ని డబుల్.
అదే అదే. సో అదేలేండి.
20 ట్యాంకీల్ని 30 ట్యాంకులు డోసు దానికి 15 ట్యాంకులు చేసి కొట్టినాం.
అంటే ఓకే, డబల్ డోస్ వేసారు.
డబుల్ డోస్ వేసి కొట్టినాం దాన్ని.
ఇది మామూలు డోస్తోనే సరిపోయింది.
దీనికి యావరేజ్గా 10 ట్యాంకులు అంటే 10 ట్యాంకులు ఒక మూవ్ వేసి కొట్టాం.
అంటే మేము చెబుతున్నది ఏంటంటే స్వామి, ఇది వచ్చేసి పురుగును పోగొడుతుందా పోగొట్టదా తర్వాత సంగతి, కానీ
గుడ్డు దశ అనిసేసు
గుడ్డు దశన బాగొట్టింది కదా స్వామి, అది పెట్టేది.
గుడ్డు దశనే అణిచేస్తుంది అనేది రైతులు చెబుతున్న ఫీడ్బ్యాక్. అది జరుగుతున్న క్రమంలో జరుగుతున్న వ్యవహారం అది.
అది సంతానోత్పత్తి అనేది ఇయ్యలేదన్నమాట.
లేదు,
లేదు, ఒకవేళ ఏదన్నా గుడ్డును కూడా అణిచేస్తుంది, ఒకవేళ పుట్టినా కూడా తినడానికి ఏం దొరకదు మేత, అట్లా అన్ని రకాలుగా పనిచేస్తుంది అనేది రైతులు చెబుతున్న ఫీడ్బ్యాక్.
అది మెయిన్ అని చేస్తుంది. మాకు కూడా చాలా వరకు రిజల్ట్ ఉంది స్వామి. మ్యాక్సిమం ఇది కూడా దాంట్లో కలిసిపోతుంది మొత్తం అంతా.
కలిసిపోద్ది. ఇంకోసారి మీరు జనరల్ పొజిషన్లో మీరు చేసే పనులన్నీ చేసి దీన్ని ఒకసారి మళ్ళీ పురుగు మందు కొట్టేటప్పుడు ఈ ఏఎన్ఆర్ అగ్రికేర్ వాళ్ళని
పురుగు లేదు కాబట్టి మ్యాక్సిమం దీన్నే
మేము వచ్చినప్పుడు అసలు ఆకులు ఏడ ఉన్నాయి స్వామి దీనికి?
కలిసి, అవును, అలా మరీ ఘోరాది ఘోరమైన ఈ స్టేజ్లో ఉన్నది స్వామి.
ఫస్ట్ టైంలో ఆ స్టేజ్లో ఉంది, ఆ స్టేజ్లో ఉంది.
ఇది ఈ మొక్కల స్టేజ్లో ఉంది ఇలా కొట్టినాడు దీంట్లో ఆ మొక్కల స్టేజ్లో ఉందన్నమాట.
అవును, ఫస్ట్ మనం 29 తారీఖు కొట్టినప్పుడు.
అప్పుడు కూడా ఎర్రబడి ఉందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి చాలా నియర్లీ దీన్ని బీట్ చేస్తుందన్న పొజిషన్లో ఉంది.
అవును, అది అవును, అటు అటు
అట్లా అన్నమాట. స్వామి, మీరు వేయాల్సినవి అన్నీ కూడా వేసుకోండి స్వామి. ఎక్స్ట్రా ఈ ఏఎన్ఆర్ అగ్రికేర్ వాళ్ళని కొడితే ఒక ఎకరానికి, అంటే రైతులు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని మీకు నేను చెబుతున్నా అండి, ఒక కింటా నుంచి 3 కింటాలన్నర దిగుబడి పెరుగుతుంది,
మా దగ్గర పెడుతున్నారు కాబట్టి
కంపల్సరీ పెరగాలి.
పెరిగింది, ఇప్పుడు దాకా వచ్చింది అది. సో మీకేమవుతుంది ఏందనేది చూడాలి.
చూద్దాం మనకి అది లాస్ట్ వరకు.
అట్లా అన్నమాట. అంటే మనం వచ్చేసి ఇక్కడ మీ ఊర్లో కొత్తగా కొట్టడం ఇట్లా మోహన్ గారు ద్వారాగా మీకు దీన్ని లైన్ చేయడం జరిగింది. అట్లా అన్నమాట.
నమస్తే రైతు సోదరులారా, ఇదంతా కూడా స్వామి ఇచ్చిన ఫీడ్బ్యాక్. అయ్యాళ్ళకి ఇయ్యాళ్ళకి చాలా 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 నియర్లీ దీని బేస్లో మూమెంటింగ్కి వచ్చింది అట్లా అన్నమాట.
వచ్చింది.
ఓకే, thank you రైతు సోదరులారా. ఈ రోజు వచ్చేసి 10వ తారీఖు 12వ నెల 2024 అండి, మంగళవారం. అదే పొజిషన్ సేమ్ అయ్యాల కూడా మీకు ఇదే నుండి తీసింది.
చేను కాడ కొద్దిగా లేట్ అవుతుంది స్వామి, ఎందుకని స్వామి?
ఓకే, thank you రైతు సోదరులారా. ఏ మండలం అమ్మా ఇది? ఏ ఊరు, ఏ మండలం?
తిమ్మినేనిపాలెం, చింతకాని మండలం,
తిమ్మినేని పాలెం, చింతకాని మండలం. రైతు పేరు, మీ మామయ్య పేరు?
దేశపోయిన నర్సీరావు.
దేశపోయిన నరసింహరావు. ఓకే, ఇది ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇది వేసి అందాదా?
నెలన్నర అవుతుంది వేసి.
Okay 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 okay. So నెలన్నర పైరు. ఓకే, అందరూ ఈ నెలన్నర వేసిన వీటికంటే కూడా చాలా బాగున్నట్టు ఉన్నాయి మిగతాయి నెలన్నర పైర్లు. సరే, ఓకే. ఇప్పుడు వచ్చేసి మీరు పురుగు మందు ప్లస్ కలుపు మందు కలిపి కొడుతున్నారు.
బాగానే ఉంది. అవును,
అట్లనే వచ్చేసి ఏఎన్ఆర్ అగ్రికేర్ వాళ్ళ మందు కూడా కలిపి కొట్టారు.
కొట్టిన. అవును,
ఓకే, ఇలా డేట్ ఎంతమ్మా, ఏం వారం ఏంటి ఐడియా ఉందా నీకు?
శనివారం 21వ తారీఖు,
శనివారం 27వ తారీఖు డిసెంబర్ నెల.
డిసెంబర్ నెల.
ఓకే, మీ మామయ్య గారి పేరు వచ్చేసి నరసింహరావు, దేశపోయిన నరసింహరావు.
దేశపోయిన నర్సీరావు,
ఓకే, మీ ఆయన పేరమ్మా?
దేశపోయిన గోపాలరావు.
గోపాలరావు. ఓకే, మీదే ఊరమ్మా అసలు మామూలుగా? మీది తల్లిగారు?
మాది ఖమ్మం.